హన్మకొండ జిల్లా జిల్లా కలెక్టర్ స్నేహా శబరీష్ కమలాపూర్ మండలంలో పర్యటించారు. మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిబా పూలే పాఠశాలను సందర్శించారు. పాఠశాలలోని తరగతి గదులకు వెళ్లి ఏమైనా సమస్యలు ఉన్నాయని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. డార్మెటరీని పరిశీలించి విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని ప్రిన్సిపల్ రవీందర్కు సూచించారు. అనంతరం పాఠశాల ఆవరణలో మొక్కను నాటారు. స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను ఆకస్మిక తనిఖీ చేసి రోగులకు అందిస్తున్న సేవల గురించి ఆసుపత్రి సూపరింటెండెంట్ నరేష్ను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రికి చికిత్స కోసం వచ్చే రోగులకు నాణ్యమైన ఆహారం ఇవ్వాలని అన్నారు.
పోకండి ఎవరు అటు రాకండి.
సార్, ముందు సార్, ఇప్పుడు
జరుగు జరుగు బ్రదర్.
Went to an isolated sandy corner near a rocky pool and
XVT 1 sir. OBG was 120 ఇప్పుడు సప్లయర్.
ఈ మన హన్మకొండ జిల్లాలో ఉన్న స్కూళ్ళకు మళ్ళీ వేరే రైస్ చేంజ్, వచ్చిన రైస్ చేంజ్.
45 minutes.
Snake bite and scorpion bite and poisoning cases, acute alcoholic state patient.